Hi friends, welcome to our channel. Friends, పత్తి రైతులకు ఈ ఏడాది నిరాశ మిగులుతుంది. వాతావరణం అనుకూలించగా అంతంత మాత్రమే దిగుబడి రాగా ఆపై ధర లేక పెట్టుబడులు కూడా ఎలాని దుస్థితి ఉన్నదని వ్యాపారులు చెబుతూ ఉన్నారు. గత ఏడాది రికార్డు స్థాయిలో క్వింటాల్కి 10,000 దాకా పలికిన మెరిసిన కాటన్ ధర ఈసారి అమాంతం పడిపోయింది. నవంబర్ నుంచి కొనుగోలు జరుగుతూ ఉండగా ప్రభుత్వ రంగ సంస్థ సీసీఐ మాత్రమే 7,020 మద్దతు ధర చెల్లిస్తూ ఉంది. ప్రైవేట్ అయితే 6,900 లోపే పలుకుతూ ఉన్నాయి. సీసీఐలో తేమ పేరిట రేటు తగ్గిస్తూ ఉండటం, డబ్బులు చెల్లించడంలోనూ కొంత ఆలస్యం చేస్తూ ఉండటంతో రైతులు ప్రైవేట్ను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఇదే అదునుగా పలువురు వ్యాపారులు ధరను మరింత తగ్గిస్తూ ఉన్నారు. గత ఏడాది పోటీపడి మరీ కొన్న ఈసారి మొదట 6,700 రూపాయలు చెల్లించి కొన్న ఆ తరువాత 6,900 వరకు పెరిగిన అక్కడ కూడా 6,400 వరకే చెల్లిస్తూ ఉన్నారు. దీంతో తాము నష్టపోయామని రైతులు వాపోతూ ఉన్నారు. పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ లేకపోవడం వల్లే ధరలు తగ్గుతున్నాయని వ్యాపారులు తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.